హన్మకొండ జిల్లా పరకాలపట్నం రూరల్ మండలం పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నాయకులు ర్యాలీతో సంబరాలతో అంబేద్కర్కి పూలమాల వేసి టపాకాయలు కాలుస్తూ స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే కాళీప్రసాదరావుతో పాటుగా బీజేపీ రాష్ట్ర నాయకులు పెసరు విజయచందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడారు. ఈరోజు పరకాల పట్టణ అధ్యక్షులుగా గాజుల నిరంజన్, అలాగే పరకాల రూరల్ మండలం నుండి కాసిగాని రాజ్కుమార్ అధ్యక్షులుగా ఎన్నికైనందుకు వారికి శాలువా కప్పి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన డాక్టర్ పరకాల కాళీప్రసాద్ గారు నూతనంగా ఎన్నికైన అధ్యక్షులను ఇద్దరిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. కాసగాని రాజ్ కుమార్, అదేవిధంగా గాజుల నిరంజన్ గారు ఇద్దరిని కూడా కాళీప్రసాద్ గారు, అదేవిధంగా పెసరు విజయ్ చంద్రారెడ్డి గారు వారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఓకేనా?
ఎన్నికైన గాజుల నిరంజన్ గారికి మరియు పరకాల రూరల్ మండల అధ్యక్షుడు ఎన్నికైన అసగాని రాజ్ కుమార్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. సంస్థాగత ఎన్నికల భాగంగా గత దినము ఎన్నికైన సభ్యులు నిరంజన్ గారు, రాజ్ కుమార్ గారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు బాధ్యత నిర్వహించిన మారుతి భిక్షపతి గారికి అనుకోండి, నిరంజన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు. రానున్న 4 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ క్రియాశీలక భాగస్వామ్యంగా పాల్గొంటూ ప్రజలను ఉత్తేజపరుస్తూ అధికార దిశ వైపు ప్రజలు చూస్తున్నారు. దానికి అనుగుణంగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకున్నాయి. రానున్నది బీజేపీ, రానున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా టీఆర్ఎస్ ప్రభుత్వం చూశారు, 10 నెలలు సంవత్సరం దాటి 13 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నారు. 13 నెలల లోపలనే 10 సంవత్సరాల అప్రతిష్టను మూటగట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించాలని ప్రజలు ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. ఇప్పుడు అందరు ప్రజలు అందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు.
దానికి అనుగుణంగానే మేము మొట్టమొదటిగా మెంబర్షిప్ డ్రైవ్ చేశాము. తర్వాత బూత్ అధ్యక్షులు ఎన్నుకున్నాము. తర్వాత మండల స్థాయి, పట్టణ స్థాయి అధ్యక్షులు ఎన్నుకున్నాము. త్వరలో జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర స్థాయి అధ్యక్షులు ఎన్నుకుంటారు. నిజంగా ఈ మండల స్థాయి, పట్టణ స్థాయి ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే యునానిమస్గా నిరంజన్ గారు, రాజ్ కుమార్ ఎన్నుక కాబడ్డారు. వారికి నేను చెప్పేది ఒకటే విషయం, ఇది ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి పార్టీ నిర్మాణంలో పార్టీ భాగస్వామ్యం ఒక ఎత్తు. ఒకప్పుడు అది పూల పాన్పు, ఇప్పుడు మాత్రం ముళ్ళ కిరీటమే నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే ప్రతిరోజు మనం ప్రజలలో ఉండాలంటే ప్రజలను ఉంటూ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న 6 గ్యారంటీలు, 420 హామీలను ఎండగడుతూ, వాళ్ళు మోసపూరితమైన హామీలను ఎండగడుతూ మన ప్రజలను చైతన్యవంతపరచాలి. దానికి రాష్ట్ర కేంద్ర నాయకత్వం మీకు అండదండగా ఉంటుంది. ముళ్ళ కిరీటం మీరు భయపడకండి. డెఫినెట్గా మేమందరం ఉన్నాం. ఒక్కరితోనే అయ్యేది కాదు ఇది. మనం చేయి చేయి కలుపుదాం. భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబ పార్టీ. ఒక పార్టీలో కూడా ఒక పట్టణ అధ్యక్షుడు కానీ మండల అధ్యక్షుడు కానీ వీళ్ళు అవడం అనేది ఒక నిదర్శనం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఒక ఇవి సాధ్యం. మీరు కార్యకర్తగా ఉండి పార్టీ ఆదేశానుసారంగా పార్టీ లైన్ గీత దాటకుండా ప్రతి చేసిన వాళ్ళందరికీ పదవులు వస్తాయి. దానికి ఉదాహరణే మన మోడీ గారు, కిషన్ రెడ్డి గారు, ఈరోజు మన నిరంజన్ గారు, రాజ్ కుమార్ గారు. ఎందుకంటే ఒక కుటుంబం లాంటిది. నేను ఒకటే చిన్న సజెషన్ ఇస్తున్నా, చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా దాన్ని మనస్పనే పరిష్కరించుకుందాం. ఎందుకంటే రానున్నది బీజేపీ కాబట్టి చిన్న చిన్న విషయాలకు ఇగో తీసుకొని దయచేసి దాన్ని మీరు భూతద్దాలు పెట్టి చూసి చేయకుండా పార్టీ అన్నిటికన్నా కన్న తల్లి పార్టీ గుర్తుంచుకోండి. పార్టీ పార్టీ బీజేపీ పార్టీ, వ్యక్తులు వస్తుంటారు పోతుంటారు, పార్టీ మాత్రం శాశ్వతం. పార్టీ నీడలో మనందరం పెరగాలి. పార్టీ అభివృద్ధి కొరకు మనందరం కంకణభద్రం కావాలి. పార్టీ అధికారం రావడానికి మనందరం త్యాగం చేయాలి. ఈ పరకాల గడ్డపై కూడా కాషాయం జెండా ఎగరవేయడానికి ప్రతి ఒక్కరూ మీరు ప్రతిన పూనాలే. ఈ కొత్త అధ్యక్షులకు నేను సవినయంగా విన్నవించుకుంటున్నా, అది ఆదేశిస్తున్నా. మీరు ఇక్కడ నుంచి లీడర్షిప్ అంటే అధ్యక్షుడు కాదు, లీడర్ కాదు, అందరినీ సమన్వయపరుస్తూ మనం అందరం ముందుకు వెళ్ళినప్పుడే మనం అనుకున్న సాధిస్తాం. దయచేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా నూతన అధ్యక్షులకు దయచేసి మీరు భయపడకండి. నూతన అధ్యక్షులను వాళ్ళతో కలిసి మనం ప్రయాణం చేద్దాం. చేయి చేయి కలిపితేనే ఏదైనా సాధించగలం.